మొన్న ఏం జరిగిందంటే, నాకు ఒక 10,000 అవసరం వచ్చి మా ఫ్రెండ్కు ఫోన్ చేసిన. ఇలాగ నాకు ఒక 10,000 పంపివే, నాకు అవసరం వచ్చింది అన్న. అది కూడా ఒక అరగంటలో ఫోన్ చేసి ఫోన్పే చేస్తానే చూసుకోమని అన్నది. ఫోన్పే చేసింది అన్నట్టే. మళ్ళీ నేను డబ్బులు పంపిస్తాను అంటే వద్దొద్దు, నాకు ఏదన్నా అవసరం వచ్చినప్పుడు సాయం మాత్రం చేయవని అన్నది. చేస్తాను అన్నాను. అయితే ఒకరోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళ చుట్టాలు ఎవరిదో పెళ్ళి అంట, పెళ్ళికి పోవాల్సి వచ్చింది. అయితే నాకు ఫోన్ చేసి నీ కమ్మలు పంపివే అని అన్నది. అమ్మో నేను పంపిను, ఫోన్పేలో నా కమ్మలు పంపిస్తే ఇరిగిపోతే ఎట్లా అని అన్నాను. అయితే ఎమ్మటే అన్నది కదా, అదేంటి నేను సాయం అడిగితే అప్పుడు చేస్తాను అన్నావు కదా, ఇప్పుడు ఇట్లా అంటాను అంటే, డబ్బులు అంటే ఫోన్పేలో పంపిస్తాం కానీ చెవులు ఎట్లా పంపిస్తాం, మీరే చెప్పండి. అవి అసలే మా ఆయన ప్రేమతో కొన్నాడు, అవి ఇరిగితే ఏమన్నా ఉంటుందా అసలు? అందుకనే ఫోన్పే ఇలా డబ్బులు అయితే పంపిస్తాను కానీ చెవులీలు పంపియను అన్నాను. అసలే అవి మా ప్రేమతో కొనిచ్చిన చెవులీలు మా ఆయన ఫోన్పేలో పంపించి అయ్యేమన్నా అయినాయి అనుకో, అసలు ఇంక మా ఆయన నన్ను ఇంకేమన్నా ఉందా అసలు? మా ఆయన తట్టుకోలేడు కూడా. ముందు ముందు చెవులీల మీద ఉంటుంది మా ఆయనకు. ఒకటికి పదిసార్లు ఫోన్ చేసి చెవులీలు జాగ్రత్త చెవులీలు జాగ్రత్త అంటాడు. ఇప్పుడు ఫోన్పేలో పంపించినాక అయ్యి ఏదన్నా అయిందనుకో అసలు మా ఆయన తట్టుకుంటాడా అసలు అన్నాను. అన్నాక మళ్ళీ ఫోన్ చేసి నువ్వు డబ్బులు పంపివే అని అర్జెంటుగా అంటది. మరి అంత అద్మానమా? ఇలా కూడా ఉంటారా మనుషులు? మరి ఇంత అద్మానం ఇలా కూడా ఉంటారా అనుకున్నాను. ఇగో మా గల్లీ గణపతిలో నేను కూడా పొత్తున్నా. అయితే అక్క ఈసారి గణపతిని ఆడపెడదామా అని అడిగారు. నేను అన్న ఎప్పుడు పెట్టే కాడ పెడదామేమో అన్నాను. వాళ్ళు అన్నారు కదా అక్కడ ఇల్లు కట్టుకున్నారు అన్నారు. అయితే ఏముంది, ఇల్లు కూలగొట్టేసి గణపతిని పెడదాం, 9 రోజులు అయిపోగానే మళ్ళీ ఇల్లు కట్టుకోమందాం అన్నాను. నువ్వు మా పొత్తులో ఉండొద్దు పొమ్మని పంపించేశారు. మా పొత్తులో ఉండొద్దు పో పో అన్నారు. మరి అంతగేమన్నా నేను చెప్పింది వాస్తవమే కదా. మళ్ళీ గణపతి ఇది 9 రోజులు అయిపోగానే మళ్ళీ కట్టుకోమందాం, ఏమంటారు? రైటేనా కాదా? నేను అన్నది వాళ్ళకి తప్పుగా అనిపించిందంట. నువ్వు మా పొత్తులో ఉండదు పో అక్క అన్నారు. నిన్న మా ఫ్రెండ్ వచ్చి బోరున ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావే అని అడిగితే, ఇగో మా ఆయన తాగొచ్చి రోజు నన్ను కొడుతున్నాడు, నేను ఆ దెబ్బలు భరించలేకపోతున్నాను, ఎక్కడికన్నా పోదామా చూపిద్దామని అంటే అదంతా ఉత్తిదే ఏమి ఉండదు, నేను చెప్పినట్టు చేయమన్నాను. ఏం చేయాలని అడిగింది. 2 బీరు సీసాలు తెచ్చుకో, తెచ్చుకొని తాగి ఒక కర్ర రెడీగా పెట్టుకో, ఆ బీరు తాగి మీ ఆయన రాగానే ఆ కర్రతో కొడతనే ఉండు, అప్పుడు గుర్తొస్తుంది, భయం వస్తుంది నువ్వంటే ఏంటో అని చెప్పినాను. తను కూడా వెళ్ళి 2 బీర్ సీసాలు తెచ్చుకుంది, తాగింది, కర్ర రెడీగా పెట్టుకుంది. వాళ్ళ ఆయన వచ్చరికి సొయ్యి లేకుండా అటు ఇటు పడిపోతుందంట.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
వాళ్ళ ఆయన మళ్ళీ కొట్టిండన్నమాట. ఇంత అద్మానం చెప్తే అర్థం కాదు అసలు. మరి ఇంత అద్మానం, 2 బీర్ సీసాలకి అలా అయిపోతే ఎలా? 2 బీర్ సీసాలు డబ్బులు తిగినైపోయా వాళ్ళ ఆయన చేతిలో మళ్ళీ దెబ్బలు తినే అవసరమా ఇదంతా? నేను చెప్పినట్టు చేసి ఉంటే వాళ్ళ ఆయన మంచిగా దారికి వచ్చేవాడు కదా. ఎందుకు ఇదంతా ఇంత అద్మానం అసలు?
ఒక్క బీర్ సీసా అన్న ఒక 80-70 రూపాయలు అట్లా ఉంటాయి. 200లకు వచ్చి ఉంటుంది కదా, 200 బొక్క, దెబ్బలు తిన్నదే. మరీ ఇంత అభిమానం అయితే ఎట్టా? మరీ ఇంత తెలివితేటలు ఉండద్దా? మరి రెండు బీర్ సీసాలకి ఇలా పడిపోతే, సొయ్యి లేకుండా పడిపోతే ఎట్లా? నేను చెప్పినట్టు విని ఉంటే వాళ్ళ ఆయన దారికి వచ్చేవాడు, దెబ్బలు తప్పేది కదా. దెబ్బలు తినే రెండు బీర్ సీసాల డబ్బులు బొక్కాయి. ఇంత అభిమానంగా ఉంటే ఎట్లా? మరీ ఇంత తెలివితేటలు ఉండొద్దా అసలు? మా ఇంటి పక్కన ఆమె నిన్న నాకు వచ్చి ఒక ముచ్చట చెప్పిందన్నమాట. అయితే నేనేం చేసినాను, నా కడుపులో దాచుకోక నేను వేరే వాళ్ళకు చెప్పినాను అన్నమాట. వాళ్ళు పోయి వాళ్ళకే, ఎవరైతే నాకు ముచ్చట చెప్పారో వాళ్ళకి పోయి ఆ ముచ్చట నేను ఇలా చెప్పినానని చెప్పారన్నమాట. వాళ్ళు వచ్చి నన్ను అడిగితే, ఏహే నేనేం చెప్పాను, నాకేం తెలుసు, నాకేమైనా మీరు చెప్పారా నేను చెప్పటానికి అని నేను చెప్పాను అన్నమాట. ఏదన్నా చెప్తే కడుపులో ఆగదా అసలు? ఈ ఆడవాళ్ళు ఇంతేనా? ఏదన్నా చెప్తే మనసులో దాచుకోవాలి, కడుపులో దాచుకోవాలి. పోయి బయట చెప్తే ఎట్లా? చెప్పకూడదు అలాగా. నేనేం చెప్పాను, నాకు వచ్చి నన్ను వచ్చి అడిగారుకే, ఏహే నేనేం చెప్పలేదు, నాకేం తెలియదు అని చెప్పా, అయిపోయా. ఎవరైనా ఏదైనా ముచ్చట చెప్తే అది కడుపులో జాగ్రత్తగా దాచుకోవాలన్నమాట. వాళ్ళకి వీళ్ళకి చెప్తే చెప్పిన వాళ్ళకే అది రివర్స్ అవుతుంది అని పెద్దవాళ్ళు ఊరికేనే అనలేదు కదా, నిజమే కదా అది. నిజం కాబట్టే కదా అన్నారు. ఏదైనా ముచ్చట చెప్తే జాగ్రత్తగా దాచుకోవాలి. వాళ్ళకి వీళ్ళకు చెప్పి ఊరంతా ఎగబోయకూడదు. ఎగబోస్తే ఏమవుతుంది, అది ఎవరైతే ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పారో వాళ్ళ మీదే పడుతుంది అన్నమాట. ఇప్పుడు నన్ను వచ్చి అడిగారు అన్నమాట. నేనేం చెప్పాను, నేను ఎవరికి చెప్పలేదు, నాకు తెలియదు, నాకేం తెలుసు అని చెప్పాను. అంతటితో అయిపోయింది కదా. ఆ ముచ్చట ఏదన్నా ఉంటే మనం మనలో దాచుకోవాలి కానీ వేరే వాళ్ళకు చెప్పకూడదన్నమాట. నేను చెప్పాను, నా కడుపులో ఆగకుండా నేను చెప్పాను, వాళ్ళపై వాళ్ళకు చెప్పడం అవసరమా ఇదంతా? అవసరమా ఇదంతా?